శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై ఏడవ శ్లోకము. పాదానిందోరమృత శిశిరాన్ జాలమార్గ ప్రవిష్టాన్ పూర్వప్రీత్యా గతమభిముఖం సంనివృత్తం తథైవ చక్షుః ఖేదాత్ సలిలగురుభిః పక్ష్మభిశ్ఛాదయంతీం సాభ్రేఽహ్నీవ స్థలకమలినీం న ప్రబుద్ధాం న సుప్తాం. తాత్పర్యము: గవాక్ష రంధ్రాల్లోంచి ప్రవేశించే అమృతము వలె చల్లనైన చంద్రకిరణములకు ఇదివరకటి వలె అనగా యక్షుని ఉపస్థితిలో సంతోషాన్ని కలుగజేస్తాయని ఎదురు రావడం అంతలోనే వెనుదిరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. దుఃఖ వశము వలన కన్నీటి బరువుచే కంటిని రెప్పలు క్రమ్ముకొంటూ ఉంటే మేఘము క్రమ్మిన పగటివేళ వికసించని ముకుళించని మెట్టతామరవలె ఉన్న ఆమెను చూడుము. వ్యాఖ్య: కిటికీలోంచి చంద్రకిరణాలు లోపలికి ప్రవేశిస్తున్నాయి. పూర్వము యక్షుడు తనతో కలిసి ఉన్నప్పుడు ఈ చంద్రకిరణాలు సంతోషాన్ని ప్రసాదించాయి కనుక వాటికి ఎదురేగటము, ఇప్పుడు అవే యక్షుని అనుపస్థితిలో దుఃఖకారకాలవుతున్నాయి కనుక అంతలోనే వెనుదిరిగి రావడం జరుగుతోంది. దుఃఖము ఎక్కువ కావడం వలన ఆమె దృష్టిని కన్నీటితో బరువెక్కిన రెప్పలు కప్పివేస్తూ ఉంటే మబ్బు కమ్మిన పగటివేళల్లో సూర్యరశ్మి లేనందువలన పూర్తిగా ముకుళించక మబ్బు తొలగుతుందనే ఆశతో అంతగా వికసించని మెట్టతామరవలె ఉందట యక్షుని భార్య. నాయిక మన్మథావస్థల్లో ఆరవదైన విషయద్వేష దశ సూచితమైనది. ఈ శ్లోకంలో శబ్దార్థ రమణీయమైన నప్రబుద్ధాం నసుప్తాం అనే ప్రయోగము శ్లోకానికి సౌందర్యాదాయకమైనది. అలంకారము సంసృష్టి. మేఘదూతము ఉత్తరమేఘము ఇరవై ఏడవ శ్లోకము స్వస్తి.